విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో చంద్రగిరి స్వర్ణయుగ వైభవంతో అలరారింది. రాయలవారి పాలనలో ఇక్కడ రత్నాలు రాసులు పోసి విక్రయించారని చెబుతారు. ఆనాటి వైభవాన్ని చాటుతూ ఠీవిగా నిలుస్తున్న చంద్రగిరి కోట చిత్తూరు జిల్లాలో ఉంది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి పట్టణానికి సమీప దూరంలో ఉన్న చంద్రగిరి వద్ద నిర్మితమైన ఈ కోట ప్రముఖ పర్యాటక ప్రదేశంగా విరాజిల్లుతుంది. నరసింహరాయలు నారాయణవనాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తుండేవాడు. అయితే నారాయణగిరిలో శత్రుభయం ఎక్కువగా ఉందని తన రాజధానిని చంద్రగిరికి మార్చుకున్నాడు. నరసింహరాయలు ఒకరోజు తిరుపతి ఏడుకొండలవాడిని దర్శించుకుని బయటికి రాగానే ఆయన నెత్తిపైన ఉన్న తలపాగాను ఒక గద్ద తన్నుకుపోయిందట. దాంతో రాజభటులు ఆ గ్రద్దను వెంబడించగా అది చంద్రగిరి అడవి దాకా వెళ్ళి ఒక ప్రాంతంలో దాన్ని జారవిడిచిందట. తలపాగాను దొరకబుచ్చుకున్న రాజభటులు ఈ విషయమంతా రాజుకు వివరించారు. తన రక్షణ కోసం ఒక మంచి కోట నిర్మించేందుకు అనువైన స్థలాన్ని చూపించేందుకు ఆ శ్రీవారే ఇలా చేసి ఉంటారని భావించిన ఆయన అక్కడ కోటను నిర్మించినట్లు తెలుస్తుంది.